ఒక్కసారి ఆ కెమెరా అర్థం చూపించండి. మీరందరూ రైతు రుణమాఫీ అయిన వాళ్ళ? కాగితాలు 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 చూపించాలి. రుణమాఫీ అయిన వాళ్ళ? కాగితాలు కాగితాలు ఉండి కాగితాలు చూపించాలి. పేపర్లు కాని వాళ్ళు పేపర్లు చూపించారు పైకి.
సిద్దిపేట జిల్లాల దుబ్బాక నియోజకవర్గంలో కేవలం ఒక మిరుదొడ్డి మండలానికి సంబంధించి ఇంతకుముందుకు మా సోదరుడు అహ్మద్ చెప్పిండు, పదము ఈ మండలం మొత్తం కలిపితే పట్టుమని పది గ్రామాలు లేవు. ఇది జిల్లాలోనే చిన్న మండలం. ఈ చిన్న మండలంలోనే ఒక్క పిలిపిస్తే ఈరోజు ఎంతమంది వచ్చిరంటే సుమారు వెయ్యి మంది రైతులు, కేవలం రుణమాఫీ కాని రైతులు ఈ ధర్నా కార్యక్రమానికి రావడం జరిగింది. ఇంకా చాలా మంది రైతులు, అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళే వెయ్యి మంది ఉన్నారంటే ఇంకా చాలా మంది కొన్ని పనుల కారణంగా రకరకాల కారణంగా రానోళ్ళు ఉన్నారు.
చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఊర్లో మరి రైతు బంధు రైతు బంధు వచ్చిందా? రైతు రుణమాఫీ అయిందా?
చెప్తాం తప్పకుండా, ఎందుకంటే మా పక్క ఊరే ఆయన, ఆయన లీడర్కి ఎక్కువ జోకర్కు తక్కువ. చెరుకు శ్రీనివాసరెడ్డి ఆయన అయ్య పేరు ఎడగొట్టేందుకు రాజకీయాలకు వచ్చి
ఇంత పెద్ద ఉద్యమం నడుస్తుంది, మీ ఓట్లతోటి గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ దోస్తాన్ రఘునందన్ రావు వచ్చిండా? మరి మీతో ఎందుకు కూర్చోలే?
ఇక బీజేపీ వాళ్ళు అటుగారు ఇటుగారు.
ఒక్కసారి చూడు, డీజీపీ గారు ఆకుల శ్రీనివాసరెడ్డి ఏడికి పోతే ఆడికి పోలీసులను పెట్టుడు, కేసులు పెట్టుడు కాదయ్యా బాబు. revanth reddy రైతు బంధు ఇస్తా అని రైతు బంధు మింగినావు. ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు వస్తున్నాయా? నెల నెలకు ఇరవై ఐదు వందలు వస్తున్నాయా? రైతు బంధు వస్తుందా? పోనీ కనీసం అందరికి రెండు లక్షలు వచ్చినాయా? వికలాంగులకు మా రాజేశం వికలాంగులకు పింఛన్ పెరిగిందా? అరే గిన్ని అబద్ధాలు గిన్ని మోసాలు పెట్టుకొని గిన్ని డ్రామాలు అంటే ఎట్లా revanth reddy గారు? ఇలా మొత్తం మీద దుబ్బాకలో తోట కమలాకర్ గారి ఆధ్వర్యంలో ధర్నా దద్దరిల్లుతుందని చెప్పొచ్చు. తోట కళ కమలాకర్ గారి తోటలో విరసిల్లినటువంటి లేచినటువంటి ఉద్యమం ఇలా revanth reddy కోటకు తగిలనా లేదో నాకు తెలియదు, కానీ నిన్న మొన్నటి వరకు మౌనంగా ఉన్న తోట కమలాకర్ గారు ఇవాళ నుంచి ప్రభుత్వం మీద నిరంకుశంగా, నిర్బంధంగా, నిర్భయంగా యుద్ధం చేస్తారని నేను నమ్ముతున్నా. అసలు ఎందుకు ఈ ఖాళీ చేయాల్సి వచ్చింది?
వాస్తవానికి మేము ప్రతిరోజు టీవీలలో చూస్తున్నాం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, అక్కడక్కడ గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నారంటే ప్రతి రైతుకు రైతులందరికీ కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేసిరని చెప్పేసి అన్నారు. తర్వాత ఇక కాంగ్రెస్ వాళ్ళు ఒక్కటేసారి నిధులకెళ్ళి లేచినట్టు లేచి, ఏ చల్ మేము రుణమాఫీ చేసినాం, అందరికి రుణమాఫీ అయిపోయింది, హరీష్ రావు రాజీనామా చేయాలి, మేము లేకపోతే హరీష్ రావు ఇంటి మీద దాడి చేస్తాం, క్యాంప్ ఆఫీస్ మీద దాడి చేస్తాం, వరదలు వచ్చి కొట్టుకపోయిన అన్నవో రామచంద్ర అని చెప్పేసి ఏడుస్తున్నా, ఆడ ప్రజల్ని ఆదుకుందామని చెప్పేసి పోతే ఆయన కారు మీద దాడి చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళందరూ లేచురు. మాకు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా, ఇక్కడ రైతు ఉద్యమాలు చేస్తున్నటువంటి నాయకులుగా, ప్రజలలో అనునిత్యం ఉన్నటువంటి నాయకులుగా మాకు కూడా కొంచెం అనుమానం వచ్చింది. మరి నిజంగానే రుణమాఫీ అయిందా ఏంది, అందరికి అయిపోయిందా ఏంది, హరీష్ రావును ఎందుకు రాజీనామా చేయమంటారు అని చెప్పేసి అనుమానం అనుమానంగానే మేము ఇలా ఒక్కటే క్లస్టర్ తీసుకున్నాం.
దుబ్బాక నియోజకవర్గంలో అంటే సిద్దిపేట జిల్లాల దుబ్బాక నియోజకవర్గంలో కేవలం ఒక మిరుదొడ్డి మండలానికి సంబంధించి ఇంతకుముందుకు మా సోదరుడు అహ్మద్ చెప్పిండు, పదము ఈ మండలం మొత్తం కలిపితే పట్టుమని పది గ్రామాలు లేవు. ఇది జిల్లాలోనే చిన్న మండలం. ఈ చిన్న మండలంలోనే ఒక్క పిలిపిస్తే ఈరోజు ఎంతమంది వచ్చిరంటే సుమారు వెయ్యి మంది రైతులు, కేవలం రుణమాఫీ కాని రైతులు ఈ ధర్నా కార్యక్రమానికి రావడం జరిగింది.
ఇంకో మస్తుగున్నారు.
ఇంకా చాలా మంది రైతులు అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళే వెయ్యి మంది ఉన్నారంటే ఇంకా చాలా మంది కొన్ని పనుల కారణంగా రకరకాల కారణంగా రానోళ్ళు ఉన్నారు.
ఇదే ఇదే మిడిదొడ్డిలో చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఊర్లో మరి రైతు బంద్ రైతు బంద్ వచ్చిందా, రైతు రుణమాఫీ అయిందా?
చెప్తాం తప్పకుండా, ఎందుకంటే మా పక్క ఊరే ఆయన, ఆయన లీడర్కి ఎక్కువ జోకర్కు తక్కువ.
కాలే కాలే కాలే
చెరుకు శ్రీనివాసరెడ్డి ఆయన అయ్య పేరు ఎడగొట్టేందుకు రాజకీయాలకు వచ్చిండు. ముత్యం రెడ్డి ఉన్నప్పుడు అంతో ఇంతో ఈ కాన్స్టిట్యూన్సీకి మంచి చేసిండు అని చెప్పేసి ఇంత పేరుండే. ఆ ముత్యం రెడ్డి పేరు ఎడగొట్టేందుకు ఇలా ఆయన కొడుకు వచ్చి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరుగుతున్నాడు. ఆయన కూడా మాట్లాడుతున్నాడు, ఆయన సొంత ఊర్లో తుక్కపూర్లో ఇలా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా చెరుకు శ్రీనివాసరెడ్డికి ఈ రైతు వేదిక ద్వారా, ఈ రైతు ధర్నా ద్వారా, నీ సొంత ఊరికి వస్తాం. నిజంగా రుణమాఫీ కనుక జరిగినట్టయితే నీ ఊర్లోనే నీ చిన్న గ్రామం ఐదు వందల ఓట్లు లేని నీ తుక్కపూర్ గ్రామంలో ఇలా కనీసం ఒక యాభై నుంచి వంద మంది రైతులకు ఆడనే రుణమాఫీ కాలే.
ఆటాన మందం కూడా జరగలే.
ఈడికొచ్చిన రైతులలో కూడా రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల కంటే మీద ఉన్న వాళ్ళకు రుణమాఫీ కాలేదని చెప్పి చెప్తున్నారు. ఈడికొచ్చిన వాళ్ళు యాభై వేల రైతులు ఉన్నారు, అరవై వేల రైతులు ఉన్నారు, లక్ష రూపాయల లోన్ తీసుకున్న రైతులు ఉన్నారు, రెండు లక్షల కంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. లక్ష రూపాయలకి మాఫీ చేయకపోతే, యాభై వేలోనికి మాఫీ చేయకపోతే, రెండు లక్షల మీదకి మాఫీ చేయకపోతే, రెండు లక్షల యాభై వేలు అరవై వేలు రెండు లక్షల మీద ఉన్న రైతులందరినీ కూడా ఇలా మళ్ళా సాహుకారుల దగ్గరికి పోయి, ఫైనాన్స్ల దగ్గరికి పోయి నూటికి మూడు రూపాయల మిత్తికి తీసుకొచ్చి నీ బ్యాంకు కట్టించుకున్నావు. ఆ మిత్తి పైసలు కట్టిందే ఇలా రైతులకు అక్కడక్కడ రుణమాఫీ లెక్క కొంతమంది రైతులకు ఇచ్చి ఇక మేము రుణమాఫీ చేసినాం, హరీష్ రావు రాజీనామా చేయాలని చెప్పేసి అంటున్నారు. ఎందుకు చేస్తాడా? ఇక ఇంతమంది రా ఇంతమంది రైతులు వచ్చిర్రు, ఒక్క మండలంలో పిలిస్తేనే ఇంతమంది రైతులు వస్తే ఈ రాష్ట్రంలో నువ్వు ఎవరికి రుణమాఫీ చేసినావు, ఎంతమందికి రుణమాఫీ చేసినావు, సగమన్నా చేసినావా చేయలేదా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను రైతులను
ఇంత పెద్ద ఉద్యమం నడుస్తుంది, మీ ఓట్లతోటి గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ దోస్తాన్ రఘునందన్ రావు వచ్చిండా మరి మీతో ఎందుకు కూర్చోలే?
ఇక బీజేపీ వాళ్ళు అటుగారు ఇటుగారు వాళ్ళు ఎంతసేపు బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి అంటే వాళ్ళకు ఒక అనుమానం ఉండే. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ వాడు ఎంతసేపు బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళ మీద, టీఆర్ఎస్ మీద, కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద ఏడ్చుడు తప్ప ప్రజలు ఎటుపోతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ కష్టాలు ఏంది, సుఖాలు ఏంది, ఒక్కనాడన్నా మన ఓట్లతోటి ఇక ఎంపీగా గెలిచిండిడా, ఒక్కనాడన్నా మన ఓట్లతోటి గెలిచినటువంటి రఘునందన్ రావు రైతు రుణమాఫీ మీద ఒక్కనాడన్నా మాట్లాడిండా?
ఈ మెదక్ జిల్లాలో, ఈ మెదక్ పార్లమెంట్లో నిన్ను నమ్మి ఓట్లేస్తే మంచిగా పోయిండు, ఆడ హైదరాబాద్లో దందాలు చేసుకుంటా కూర్చుంటుండు రఘునందన్ రావు. మరి ఒక్కనాడన ఈ దుబ్బాక కాన్స్టిట్యున్సీకో లేకపోతే మెదక్ పార్లమెంట్కో వచ్చి మరి రైతులకు ఎందుకు రుణమాఫీ చేస్తలేదు కాంగ్రెస్ ప్రభుత్వం? రేవంత్ నువ్వు పెద్ద వకీలు కదరా, ఓ కేసే రైతుల పక్షాన్ని అవసరం అనుకుంటే నువ్వు పుణ్యానికి ఏం కేసు చేయకపోతే రైతులందరం అవసరం అనుకుంటే మనిషికో పది రూపాయలు వేసి నీకు వకీల్ ఫీజు ఇస్తాం, నీ దమ్ముంటే సగం మంది రైతులకు రుణమాఫీ అయింది, సగం మంది రైతులకు రుణమాఫీ కాలేదు రఘునందన్ రావు. నువ్వు పెద్ద వకీలు కదా, నువ్వేయి ఒక హైకోర్టులో రిట్ వేస్తావా? ఎందుకు ఇయ్యది ప్రభుత్వం హామీ? ఆరు ఆ గ్యారెంటీల మీద కేసేస్తావా? ఈ రైతు రుణమాఫీ మీద కేసేస్తావా? కేసై ఖచ్చితంగా నీకు మీ, మీ అందరికీ, నీకు ఈ రైతు స-, సమాజం మొత్తం కూడా, ఈ రైతు లోకం మొత్తం కూడా, తెలంగాణలో ఉన్న రైతులందరూ కూడా నీకు మద్దతు ఇస్తారు. అంతేగాని టీవీలలో కూర్చొని మాయ మాటలు చెప్పి ముచ్చట్లు చెప్పి ఓట్లు వేయించుకొని నీ దందాలు చేసుకుంటే నడవది. ఇగో ఇయ్యాల మొదలైంది రైతు ఉద్యమం, మిరుదొడ్డి నుంచి మొదలైంది. గతంలో తెలంగాణ ఉద్యమం ఎట్లయితే మొదలైందో ఇప్పుడు కూడా ఈ ఉద్యమం మొదలైంది. ఈ ఉద్యమంలో ఖచ్చితంగా బీజేపీ నాయకులు కూడా వచ్చి రైతులకు మద్దతు ఇవ్వకుంటే, రైతుల పక్షాన నిలబడకుంటే ఈ ఉద్యమంలో మీరు కూడా కొట్టుకపోతారు. కాంగ్రెస్ వాళ్ళు ఎట్లయితే కొట్టుకపోతారో మీరు కూడా గట్లే కొట్టుకపోతారు. రానున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో మీరు చెప్పిన మాయ మాటలు ఖచ్చితంగా ఈ రైతులందరూ కూడా వింటున్నారు, చూస్తున్నారు, ప్రత్యక్షంగా వాళ్ళ కష్టాలు అనుభవిస్తున్నారు. కాబట్టి రానున్నటువంటి కాలంలో మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ నాయకులను ముఖ్యంగా మాయ మాటలు చెప్పుకుంటూ అయ్య పేరు ఎడగొట్టి తిరుగుతున్న చెరుకు శ్రీనివాసరెడ్డిని మాత్రం ఏ ఊర్లో కూడా తిరగనియరు. ఓడిపోయినోడికి కొబ్బరికాయలు ఇస్తున్నారు, ఓడిపోయినోడికి కత్తెరలు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేయమంటున్నారు. మీకు ప్రభుత్వం నుంచి ఫోటో కాల్ ఇస్తున్నది. మరి ప్రభుత్వం నుంచి ఫోటో కాల్ వచ్చిన చెరుకు శ్రీనివాసరెడ్డి గారు మరి పోనీ ముఖ్యమంత్రి దగ్గరికి పోయి మా కాన్స్టిట్యున్సీలో కొన్ని వేల మంది లక్షల మందికి రుణమాఫీ కాలేదు అన్న, ఇయ్యకపోతే మమ్మల్ని ముడ్డి మీదకి వెళ్ళి అనేటట్టున్నారు, ఏ ఊర్లోకి రానిచ్చినట్లేరు. గతంలో తెలంగాణ ఉద్యమం ఎట్లా నడిచిందో ఇప్పుడు కూడా మళ్ళీ అట్లనే నడవబోతుందని చెప్పేసి చెప్పు నీ రేవంత్ రెడ్డికి చెప్పి పట్టుకొచ్చి ఈ రుణమాఫీ ఏపీ మేమందరం కూడా మీకు పాలాభిషేకం చేస్తాం. రానున్నప్పుడు రోజుల్లో కూడా నీకు మద్దతుగా నిలబడతాం. అంతే తప్పితే మాయమాటలు.
నెక్స్ట్ మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
ఈ రోజు మా ఎమ్మెల్యే గారు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మాకు ఫోన్ ద్వారా సమాచారం అందించడం జరిగింది. తమ్మి మిరుదొడ్డి మండలంలో మీరు ఒక ఉద్యమం మొదలుపెట్టిరు మొదలుపెట్టుర్రి. ఈ ఉద్యమంతోటన్న కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరవకపోతే నేను కూడా నా ఎమ్మెల్యేగిరి కాదు కదా, నేను కూడా రైతుల పక్షాన వచ్చి ఎన్న ఎన్ని రోజులు నడిచినా సరే ఈ ఉద్యమం రైతు రుణమాఫీ అయిపోయేంత వరకు రైతుల పక్షాననే ఉంటా, రైతుల కోసం కొట్లాడతా, రైతులతోటే ఉంటా. ఈ ఉద్యమం revanth reddy సెక్రటరియట్ గేట్లు దాటేదాకా మన దుబ్బాక నియోజకవర్గం నుంచే ఈ ఉద్యమం మొదలు కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఇంతటితో అయిపోదు, ఇవాళ మొదలైంది. ఇవాళ మొదలైన ఈ ఉద్యమం రోజు రోజుకి ఇంకా ఉద్ధృతం అవుతుంది. ప్రతి మండలంలో ఇది వాస్తది. ప్రతి మండలంలో కూడా నాకు చాలా మంది ఫోన్లు చేసి అడిగిరు, అన్న మిరుదొడ్లో చేస్తున్నట్ట, మరి అది ఎట్లుంటుందో చూసిన తర్వాత ఏందో తెలిసిన తర్వాత రైతులకు నిజంగా బాధ ఉంటే మేము కూడా మా మండలాల్లో మొదలు పెడతాం, ఎంత దూరమైనా సరే పోదాం కొట్లాడదామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు రైతులు కూడా చాలా మంది ముందుకు వస్తున్నారు. ఇది తీవ్ర రూపం దాలుస్తుంది. ఇది ఇది ఇంతటితో ఆగది, ఇలా మొదలైంది. ఇది తెలంగాణ ఉద్యమాన్ని చవి చూసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో మళ్ళొక్కసారి కనుక దీంట్లో ఇదే లేట్ చేసుకుంటా పోతే, రేపు మాపు అనుకుంటా జరుపుకుంటా మాయమాటలు చెప్పుకుంటా పోతే చాలా సీరియస్గా ఉంటుందన్న. మీ అట్లంటల మీద మా అట్లంటల మీద ఎన్ని కేసులు పెట్టినా ఆగది. కేసులు కొత్త కాదు, చాలా మందిని చూసినాం. మా దగ్గర కూడా పోలీసు వాళ్ళు మమ్మల్ని మస్తుగా బెదిరించారు. ఐదు నిమిషాలు కూర్చోవాలి, పది నిమిషాలు కూర్చోవాలి, పర్మిషన్ తీసుకోవాలి, రైతుల గురించి మాట్లాడేందుకు నువ్వేమో పోయి నీకేం అవసరమై, వానికి రుణమాఫీ కానోడు వాడే ఇంట్లో వాడు నువ్వెట్లా రోడ్ ఎక్కుతావు అని చెప్పి చాలా మాట్లాడిరు. వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నా, పోలీసు వాళ్ళు మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అధికారంలో ఉన్నారు కదా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మమ్మల్ని ఎగేస్తున్నారు కదా అని చెప్పేసి మా మీదకి వస్తే ఈ రైతులు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తిరగబడితే ఏ చట్టాలు కూడా మమ్మల్ని ఆపలేవు. మేము చాలా క్రమశిక్షణగా శాంతియుతంగా చేస్తున్నాం. చాలా ఊర్లలో కొంతమంది ముఖ్యమైన వాళ్ళకు తెలిసిన పెద్ద మనుషులకు మా పోలీసు వాళ్ళు ఫోన్ చేసి, ఇంకా చాలా మంది వచ్చేటోళ్ళు ఫోన్ చేసి మీరు ఆడికి రావద్దు, వస్తే బాగుండదు, అయ్యేదో అవుతుంది పోయేదో అవుతుంది, కానీ మీరైతే రాకూడని చెప్పేసి చాలా మంది రైతులను రాకుండా అడ్డుకున్నది ఈ ప్రభుత్వం. చెరుకు శ్రీనివాసరెడ్డి ఆదేశాలతోటే ఇదంతా జరుగుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఇవాళ ధర్నాకు రాకుండా ఆపగలిగిందే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఈ ధర్నా ఊరూరికి వాకిన్నాడు, ఈ ఉద్యమం గల్లీ గల్లీకి పోయినాడు, ప్రతి రైతు గుండెను తట్టి లేపినాడు. చెరుకు శ్రీనివాసరెడ్డి ఏడుంటాడో ఈ ప్రభుత్వం ఏడుంటుందో చూస్తాం ఇక.
మరి నిజంగా నువ్వు వందకు వంద శాతం రుణమాఫీ కనుక చేసినట్టుంటే ఈ రోజు ఇంతమంది రైతులు రోడెక్కాల్సినటువంటి పరిస్థితి ఏమున్నది? నిన్ను బండబూతులు తిట్టాల్సినటువంటి అవసరం ఏమున్నదో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులారా. ఈ రోజు మిరుదొడ్డిలో ప్రారంభమైనటువంటి ఈ రుణమాఫీ కోసం రైతులకు చేస్తున్నటువంటి ఈ ఉద్యమం ఖచ్చితంగా నీ సెక్రటరియట్ గేట్లు దాటుతాయి. గేట్లు దాటేంత వరకు కూడా చూసుకుంటే ఏ ఊర్లో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులను తిరగనిచ్చేటువంటి పరిస్థితి ఉండదనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ రానున్నటువంటి రోజుల్లో ఈ రైతు ఉద్యమం ఖచ్చితంగా నియోజకవర్గ కేంద్రాలకు పాకుతుంది, జిల్లా కేంద్రాలకు పాకుతుంది, రాష్ట్ర రాజధానికి కూడా ఈ ఉద్యమాన్ని పాకించేంత వరకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా మేము రైతులకు అండగా ఉంటాం. ఈ సందర్భంగా రైతులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రైతన్నలారా మీరెవ్వరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ మాయ మాటలు నమ్మి ఓట్లేసి ఈ రోజు మీరు గుండెలు వలిగి రుణమాఫీ రాలేదు, రైతు బంధు రాలేదని చెప్పేసి అధైర్యపడి ఆత్మహత్యలు చేసుకోవద్దు. మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలి. మనం కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణలో ఎదిరించి కొట్లాడే దమ్ము ధైర్యం మన దగ్గర ఉన్నది. ఏ రైతు కూడా ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మేము ఉన్నాం మీకు బీఆర్ఎస్ పార్టీ నాయకులం కార్యకర్తలం అందరం కూడా ఖచ్చితంగా మనం అందరం కలిసి పోరాటం చేద్దాం. రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, ప్రజా సంక్షేమానికి కోసం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో కావడానికి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసేంత వరకు ఈ పోరాటంలో మేము ముందుంటాం. మా మా మద్దతు ఖచ్చితంగా రైతులకు ఉంటుందని చెప్పేసి, ప్రజలకు ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు సోయి తెచ్చుకోవాలి, సిగ్గు తెచ్చుకోవాలి. ముఖ్యంగా చెరుకు శ్రీనివాసరెడ్డి గారు ఈ నియోజకవర్గంలో జోకర్కి ఎక్కువ, జోకర్కు తక్కువ, లీడర్కు ఎక్కువ.
ఎందుకు అనంటే ఆయన ప్రతిరోజు హరీష్ రావు రాజీనామా చేయాలి, హరీష్ రావు రాజీనామా చేయాలి, రుణమాఫీ చేసినామని చెప్పేసి అంటారు. అరే నీ తుక్కపూర్లోనే సగం మందికి రుణమాఫీ కాలేదురా భయ్, నీ ఊర్లో సొంత ఊర్లో పది మందికి కూడా రుణమాఫీ కాలేదు. నువ్వు దుబ్బాక కేంద్రంలో మిడిదొడ్డి కేంద్రంలోకి వచ్చి రుణమాఫీ చేసినాం బీఆర్ఎస్ వాళ్ళు సిగ్గుపడాలని చెప్పేసి మాట్లాడతావా? నీ తొగుటల రుణమాఫీ ఎంతమందికి అయిందో చూపించు, నీ తుక్కాపూర్లో ఎంతమందికి రుణమాఫీ అయిందో చూపించు. శ్రీనివాస్ రెడ్డి, నువ్వు ఈ దుబ్బాక నియోజకవర్గంలో రైతు రుణమాఫీ అయ్యేంత వరకు కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ దగ్గర కూర్చుంటావా, లేకపోతే revanth reddy ఇంటి గేట్ కాడ కూర్చుంటావా? కూర్చొని రుణమాఫీ చేయించాలి తప్ప వీడికి వచ్చేదో తొడలు కొడతాం, మీసాలు తిప్పుతాం, మేము గట్టిగా అడ్డం పొడుగున్నామని అంటే బిడ్డ రైతులు రాళ్లతోటి కొట్టుతారు నిన్ను, జాగ్రత్త అని చెప్పేసి చెరుకు శ్రీనివాసరెడ్డిని హెచ్చరిస్తా ఉన్నా ఈ సందర్భంగా.